ఒక వ్యక్తి అప్పుడే చెత్తపడేసి వెళుతున్నాడు. అప్పుడే అతని కళ్లపడిన ఒక ధనవంతురాలైన స్త్రీ ఒక కన్ సాయంతో ఒక కుండీని పక్కకి జరుపుతోంది. ఆశ్చర్యపోయి అతను దగ్గరికి వెళ్లి ఏమి జరుగుతుందో చూద్దామనుకున్నాడు. అతను సహాయం చేయడానికి ప్రయత్నించినప్పుడు అతని బలం ఎంత ఎక్కువుందంటే ఆ స్త్రీ పడిపోకుండా కష్టం మీద నిలబడింది. అదృష్టం కొద్దీ అతను వెంటనే పట్టుకున్నాడు. అతను, ఒక కుండీ కోసం కన్ ఎందుకు? నేను సాధారణంగానే ఎత్తుతాను అని అడిగాడు. ధనవంతురాలైన స్త్రీ నవ్వుతూ, ఇది 10 పౌండ్ల బరువు ఉంటుంది. ఒక కన్స్ట్రక్షన్ వర్కర్ దీనిని ఎత్తలేడు అని చెప్పింది. కాని ఆ వ్యక్తి చాలా సులభంగా ఆ కుండీని ఒక చేత్తో ఎత్తాడు. అందరూ ఆశ్చర్యపోయారు. ఆ స్త్రీ ఒక్కసారిగా మౌనంగా ఉండిపోయింది. నిజానికి ప్రపంచవ్యాప్తంగా అకస్మాత్తుగా మానవుల శారీరక బలం 1000 రెట్లు తగ్గిపోయింది. ఆ వ్యక్తికి తప్ప దీని గురించి ఏమీ తెలియదు. అందరూ నాటకమాడుతున్నారని అతననుకున్నాడు. అతను కుండీని ఒక టేబుల్ మీద పెట్టడానికి వెళ్ళినప్పుడు టేబుల్ వెంటనే విరిగిపోయింది. ఆ స్త్రీకి అతని బలం ఏదో విచిత్రంగా అనిపించింది. ఆమె వెంటనే అతన్ని డిన్నర్కి పిలిచింది. భోజనం వచ్చినప్పుడు ఆ వ్యక్తి ఆశ్చర్యపోయాడు. అర పౌండు బరువున్న ఒక వంటకాన్ని ఇద్దరు వెయిటర్లు కలిసి ఎత్తుతున్నారు. 2 పౌండ్ల బియ్యం కోసం ముగ్గురు వ్యక్తులు కష్టపడుతున్నారు. ఈ ప్రపంచంలో ఎవరైనా 10 బియ్యపు గింజలు తింటే అతన్ని బిగ్ ఈటర్ అని పిలుస్తారు. దీని గురించి ఏమీ తెలియని ఆ వ్యక్తి 3 వంటకాలు, 2 గిన్నెల బియ్యం ఆర్డర్ చేశాడు. రెస్టారెంట్లో అందరి కళ్లు వెడల్పు అయ్యాయి. యజమాని అతను జోక్ చేస్తున్నాడని అనుకున్నాడు. నీవు ఇవన్నీ పూర్తి చేస్తే భోజనం ఉచితం, లేకపోతే అదనపు ఛార్జీలు పడతాయి అని అతను చెప్పాడు. ఆ వ్యక్తి మొత్తం భోజనం నిశ్శబ్దంగా తిన్నాడు. యజమాని నమ్మలేకపోయాడు. అతని బలం చూసి ఆ స్త్రీ వెంటనే అతనితో కుటుంబాన్ని పెంచుకోవాలని నిర్ణయించుకుంది. ఆమె దగ్గరికి వచ్చి, నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను మరియు మాకు 10 మంది పిల్లలు కావాలి అని మృదువుగా చెప్పింది. ఆ వ్యక్తి ఒక్కసారిగా షాక్లో పడిపోయాడు. కన్స్ట్రక్షన్ సైట్లో అత్యవసర పని ఉంది అని అబద్ధం చెప్పి పారిపోయాడు. అతను తిరిగి వచ్చినప్పుడు నలుగురు వ్యక్తులు కలిసి 2 పౌండ్ల ఫ్లోర్ టైల్ ఎత్తడానికి ప్రయత్నిస్తున్నారని చూశాడు. అతను చాలా సులభంగా దానిని ఎత్తాడు. మళ్లీ అందరూ ఆశ్చర్యపోయారు. అప్పుడే అతని ప్రేయసి ఒక ధనవంతుడైన యువకుడితో కలిసి చేయి చేయి పట్టుకుని అక్కడికి వచ్చింది. ఆమె బ్రేకప్ చెప్పడానికి వచ్చింది. ఆ యువకుడు ఆమె ఇక తనది కాదని చెప్పాడు. ఆ వ్యక్తి కోపంగా, నేను నీకోసం ప్రతిరోజూ కష్టపడి పనిచేశాను, కాని నీవు నన్ను మోసం చేశావు అని అన్నాడు. ఆమె నవ్వి, నేను నీతో కేవలం నీ కుటుంబ ఫార్ములా కోసం ఉన్నాను అని చెప్పింది. అప్పుడు ఆ వ్యక్తికి ఆమె అసలు ఉద్దేశ్యమేమిటో అర్థమైంది. ఇప్పుడు నీవు బ్రతిమలాడినా ఆ ఫార్ములా దొరకదు అని అతను స్పష్టంగా చెప్పాడు. ఆమె, పర్వాలేదు, నా కొత్త భాగస్వామి ఒక అంతర్జాతీయ మార్షల్ ఆర్ట్స్ ఛాంపియన్ అని చెప్పింది. ఆ యువకుడు ఒక రాయిని ఎత్తి తన బలాన్ని చూపించాడు. ప్రజలు మళ్లీ ఆశ్చర్యపోయారు. ఆ ప్రేయసి అతను గ్లోబల్ టోర్నమెంట్ కోసం సిద్ధమవుతున్నాడని, అతని ముందు తన బాయ్ఫ్రెండ్ ఏమీ కాదని చెప్పింది. ఆ వ్యక్తి ప్రశాంతంగా, నేను ప్రతిరోజు 50 ఇటుకలు ఎత్తుతాను అని బదులిచ్చాడు. ఆ యువకుడు అవమానంగా భావించి పోరాటానికి సిద్ధపడ్డాడు. కాని అప్పుడే సైట్ టీం లీడర్ మధ్యలోకొచ్చి ఆపాడు. నీకు తెలియదు నువ్వు ఎవరితో తలపడుతున్నావో అని అతను అన్నాడు. ఇది విని ఆ యువకుడు మరింత అహంకారం చూపించాడు. అందరి ముందు ఆ వ్యక్తిని కించపరచసాగాడు. టీం లీడర్ క్షమించమని చెప్పి రాజీ పడటానికి డబ్బు కూడా తీశాడు. కాని ఆ యువకుడు అతన్ని నేలమీద పడేశాడు. ఈ ప్రపంచంలో బలం మాత్రమే రూల్ అని చెప్పాడు. కార్మికులు వెనక్కి తగ్గారు. కాని ఆ